హాయ్ గాయ్స్, యూస్ఫుల్ వీడియోతో మీ ముందుకు వచ్చేసాను. ఇదేంటి అనుకుంటున్నారా? ఇదేమీ లేదండి, మస్కిటో కిల్లర్ బెడ్ లైట్. దీన్ని మనం యూస్ చేయడము అలాగే క్లీన్ చేసుకోవడం కూడా చాలా ఈజీ. ఏమీ లేదు, మనకి బెడ్ లైట్ లాగా వేసేసుకోవాలి. అది టూ ఇన్ వన్ లాగా యూజ్ అవుతుందన్నమాట. సో మనం నైట్ పడుకునేటప్పుడు బెడ్ లైట్ యూస్ చేయకుండా ఇది వేసేసుకుని పడుకుంటే మస్కిటోస్ అనేవి ఆ లైటింగ్కి వచ్చి ఆ బోన్లో పడిపోతాయి. సో చూడండి, ఇది క్లీనింగ్ కూడా చాలా ఈజీ. చూడండి, మీకు ఎన్ని మస్కిటోస్ చూపిస్తానో నేను యూస్ చేసిన తర్వాత మీకు చూపిస్తున్నాను. ఇవన్నీ మస్కిటోసే. చాలా డేస్ అయింది, చాలా డేస్ అంటే ఒక వన్ మంత్ అయితే అయింది. సో వన్ మంత్ తర్వాత ఎలా ఉంటుంది అనేది వీడియో మీకు కూడా చూపిద్దామని తీసాను. ఇదేం ప్రమోషనల్ వీడియో కాదు. ఈ సమ్మర్ సీజన్లో దోమలతో అలాగే ఉబ్బరింతతో అయితే బాధపడుతుంది. మస్కిటోస్ కోసం మనం కాయిల్స్ యూస్ చేస్తాము, అలాగే బ్యాట్ యూస్ చేస్తాం. కాయిల్స్ అయితే చిన్నపిల్లలకి చాలా హార్మ్ఫుల్ అండి. బ్యాట్ కూడా బాగానే ఉంటుంది, బట్ దాన్ని ఏంటంటే మనం పడుకునేంత వరకు కొడుతూనే ఉండాలి. ఇదైతే పెట్టేసి పడుకున్నామంటే దోమలన్నీ దానికి పట్టుకొని చచ్చిపోతాయి. సో నాకైతే ఇది బాగా అనిపించింది, మీకు కూడా యూస్ఫుల్ అవుతుంది. మీకు కూడా ఇన్ఫర్మేషన్ అందించిన దాన్ని అవుతానని ఈ వీడియో తీశాను. ఈ వీడియో మీకు యూస్ఫుల్గా అనిపిస్తుంది లైక్ చేయండి, నచ్చితే కనుక సబ్స్క్రైబ్ చేసుకోండి. Bye, thank you.